సంక్రాంతికి మా విలేజ్కి వెళ్దామని మేము టికెట్స్ ఒక 2-3 మంత్స్ ముందే ఓపెన్ అవుతాయి టికెట్స్. మేము టికెట్స్ చేసుకోవాలి. మాకు టికెట్స్ అవ్వలేదు. ఓన్లీ వందే భారత్కి మాత్రమే టికెట్స్ అవైలబిలిటీ ఉంటే మేము వందే భారత్కి మాత్రమే చేసుకున్నాము. ఎందుకంటే అప్పుడు ఆప్షనల్లో చేసుకోకపోతే మళ్ళీ టికెట్స్ అయితే మాకు దొరకవు సంక్రాంతికి. ఎందుకంటే సంక్రాంతికి మాకు మెయిన్ పండగ కాబట్టి సంక్రాంతికి టికెట్స్ చాలా తక్కువ, అసలు దొరకడం అంటే చాలా దారుణంగా ఉంటుంది. జనాలందరూ ఇంకా బుకింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేసుకుంటారు. మేము ట్రై చేసాము, కానీ టికెట్స్ అయితే వితిన్ 5 మినిట్స్లోనే అయిపోయేవి. అదే మాకు నాగావళి అయితే, మేము ఉండేది హైదరాబాద్లో కాబట్టి హైదరాబాద్ టు పార్వతీపురం డైరెక్ట్గా మాకు ట్రైన్ నాగావళి అయితే వెళ్ళిపోవచ్చు. జర్నీ కూడా వన్ డేలో అయిపోతుంది. వైజాగ్ వరకు ఒక స్టాప్ తీసుకొని వైజాగ్ నుండి మళ్ళీ వేరే ట్రైన్స్ ఉంటాయి, అక్కడ నుండి మా ఊరికి వెళ్ళాలి. అయితే మాకు ఆ రెండు అవ్వలేదు, వందే భారత్ మాత్రమే అయ్యింది. అయితే హైదరాబాద్ టు వైజాగ్ వందే భారత్ అయితే మేము ఇది 2:30కి, 2:20కి స్టార్ట్ అయ్యింది. వైజాగ్లో మనం దిగేసరికి 12 అవుతుంది. ఇక్కడ జనాలు అయితే అది అసలు పండగలాగే లేదు. జనాలు అర్ధరాత్రి 12 కూడా అసలు చాలా కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ మేము ఆ రోజు వందే భారత్ నైట్ 12కి దిగాము. ఇంకా అక్కడ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు, వాళ్ళ హోమ్కి వెళ్ళిపోయాము. అర్ధరాత్రి 12 అయ్యింది. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగు మేము ఇంకా వైజాగ్ నుండి మాకు సమత ఉంటుంది, దానికి కూడా టికెట్స్ బుక్ చేసుకున్నాము. అండ్ మామూలుగా జనరల్ కూడా ఉంటాయి కానీ చాలా రష్గా ఉంటుందని మేము ఇంకా టికెట్స్ బుక్ చేసుకున్నాము. అక్కడ నుండి ఇక్కడ మాకు పార్వతీపురంలో మేము దిగాలి. అయితే పార్వతీపురంలో ఇంకా మా మరిది గారు మేమందరం కలిసి నెక్స్ట్ డే మేము స్టార్ట్ అయ్యాము. అయితే చాలా ఫుల్గా రష్గానే ఉంది ట్రైన్స్ కూడా. టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది వైజాగ్ నుండి మాకు పార్వతీపురంకి. అయినా సరే అంటే మా సైడ్ చాలా అన్ని పండగల్లో మెయిన్ పండగ సంక్రాంతి కాబట్టి అసలు బీభత్సంగా అసలు మేము కూడా అసలు టికెట్స్ లేకపోతే అసలు వెళ్ళడానికి ట్రై చెయ్యము. ఎందుకంటే ఆ జర్నీ చాలా ఎక్కువ, ఇంకా పిల్లలతో జర్నీ చేయాలంటే చాలా కష్టము. వన్ నైట్ మొత్తం జర్నీ చేయాలి కాబట్టి వందే భారత్ మేము ఫస్ట్ టైము ఎక్కాం. కానీ ఎలా ఉంటుందో ఏంటో నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే సిట్టింగు అది పిల్లలతో, అది నైట్ వెళ్ళేసరికి 12 అవుతుంది, పిల్లలు పడుకోవడానికి కష్టంగానే ఉంటుంది కదా. నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాను. మామూలుగా వందే భారత్లో విత్ ఫుడ్ వితౌట్ ఫుడ్ అని ఉంటుంది. టికెట్ మనం బుక్ చేసుకున్నప్పుడే విత్ ఫుడ్ వితౌట్ ఫుడ్ అని మనం అప్లై చేసుకోవచ్చు. మాకైతే మామూలుగా అయితే నైట్ మేము వేరే ట్రైన్లు వెళ్తే మార్నింగ్ దిగుతాము. ఇదైతే 8 అవర్స్లోనే దిగిపోయాము.